Welcome to our channel. సరిగ్గా పది రోజుల్లో ఈ రాశుల వారి భవిష్యత్తు బంగారమయం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వే వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా అన్ని రాశుల వారి జీవితాలు ప్రభావితమవుతాయి. రెండు వేల ఐదు డిసెంబర్లో ముఖ్య గ్రహాల రవాణా వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. డిసెంబర్ మాసంలో గురుడు మిథున రాశిలోనికి, కుజుడు ధనుసు రాశిలోనికి, సూర్యుడు ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక బుధుడు రెండుసార్లు సంచారం చేస్తాడు. ఈ మార్పులు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. డిసెంబర్ మాసంలో ముఖ్య గ్రహాల యొక్క సంచారము ఏ రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుందో తెలుసుకుందాం. డిసెంబర్ ఐదున బృహస్పతి మిథున రాశిలోకి వెళ్తాడు. డిసెంబర్ ఏడున కుజుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. డిసెంబర్లో ముఖ్యంగా బుధుడు వృశ్చిక రాశిలో ధనుసు రాశిలో రెండుసార్లు సంచారం చేస్తాడు. ఇక సూర్యుడు డిసెంబర్ పదహారు తేదీన ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. ఇలా డిసెంబర్ మాసంలో జరిగే సంచారాలు కొన్ని రాశుల వారికి లబ్ధిని చేకూరబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఏ పని చేసినా సానుకూల ఫలితాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. ఇది మేషరాశి వారికి అన్ని విధాలుగా అనుకూలమైన సమయము. ఏదైనా నూతన పెట్టుబడి పెట్టాలంటే ఈ సమయంలో పెట్టుబడి పెడితే మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారు ఉన్నత అధికారుల మన్ననలు పొందుతారు. సింహరాశి వారికి డిసెంబర్ మాసం అదృష్ట మాసంగా మారుతుంది. సింహరాశి జాతకులు డిసెంబర్ మాసంలో అన్ని విధాల ప్రయోజనాలు పొందుతారు. ముఖ్యంగా వీరు డిసెంబర్ మాసంలో శుక్రుడు సంచారం కారణంగా మంచి లాభాలను, అదృష్టాన్ని చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. వృత్తిపరమైన సమస్య పరిష్కారమై అన్ని విధాల లబ్ధి పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి కూడా శుభ సమయంగా చెప్పవచ్చు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి డిసెంబర్ మాసం అద్భుతంగా ఉండబోతుంది. శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి జాతకులు ముఖ్య గ్రహాల సంచారం కారణంగా సానుకూల ఫలితాలు చూస్తారు. కుజుడు మరియు సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడం వల్ల ప్రయోజనాలు పొందుతారు. ఆకస్మిక స్థిరత్వం లభిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. ఇది వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.